సృష్టించలేడు. కనుక అందుకే అంబేద్కర్ కథని ఎప్పుడూ పెట్టించి చెప్పించాలి ఖాదర్వల్లితో అని చెప్పేసి అని మా డిబి లోక్ గారు వంటి వారు ఎప్పుడూ కూడా నన్ను పిలుస్తూ ఉన్నారు. తప్పనిసరిగా నేను ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికైనా సరే ఈ యొక్క గడియార స్తంభం సెంటర్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్రని ఇక్కడ ఈ మన కోనసీమ మధ్యలో ఉన్నటువంటి అంబేద్కర్ మధ్యలో ఈ యొక్క జయంతోత్సవాన్ని ఇంత చక్కగా జరిపించడం అనేటువంటిది చాలా ఆనందంగాను సంతోషంగాను భావిస్తూ ఈ యొక్క కార్యక్రమంలోకి బయలుదేరి వస్తూ ఉన్నాను. అంబేద్కర్ గారు పుట్టినటువంటి రోజుల్లో పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున అంబేద్కర్ గారు పుడితే, అంబేద్కర్ వాళ్ళ నాన్నగారు దగ్గరలో ఉన్నటువంటి ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి, మా వాడు పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగవ తేదీన పద్నాలుగవ సంతానంగా పుట్టాడు. అప్పటికి పదమూడు మంది పిల్లలు పుట్టారు భీమాబాయికి. పద్నాలుగవ తేదీన ఏప్రిల్ పద్నాలుగవ తేదీన పద్నాలుగవ సంతానంగా పుట్టాడు. మా అబ్బాయి పుట్టినటువంటి వేళా విశేషం చెప్పండి అని అడిగితే, పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగవ తేదీన పద్నాలుగవ సంతానంగా పుట్టిన నీ కొడుకు పుట్టిన వేళా విశేషము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంచిది కాదయ్యా రామ్జీ మాలోజీ సక్పాలు. మీ వాడు తల్లి గర్భములో భూమి మీద అలా పడ్డాడో లేదో ఆకాశంలో నుండి మూలానక్షత్రం వచ్చేసింది. మూలానక్షత్రం అంటే మూలం నక్తం చరం కోణ పంచ రాక్షసం పిసితాసనః అంటే మూలా నక్షత్రం అనేటువంటిది దరిద్రపు నక్షత్రం కాబట్టి పదమూడు మంది పిల్లల తర్వాత నీకు పుట్టినటువంటి ఈ బిడ్డ మాత్రం పరమ దరిద్రుడు. కనుక ఈ దరిద్రుడు నీ ఇంట్లో ఉంటే నీ కుటుంబం అంతా కూడా దరిద్రం పట్టుకుని పీడిస్తుంది అని ఆ జ్యోతిష్యుడు చెప్పాడు. ఆ మాట విన్నటువంటి అంబేద్కర్ వాళ్ళ నాన్నగారు కంగారు పడి ఏం చేయమంటారో చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ జ్యోతిష్యుడు అన్నాడు, దీనికి ఒకటే మార్గం, వాణ్ణి తిన్నగా తీసుకుని వెళ్ళిపోయి ఎక్కడో ఒక చోట విడిచిపెట్టేవయ్యా, ఏ పిల్లలు లేని వాడో తీసుకుని వెళ్ళి పెంచుకుంటాడు అన్నాడు. మీరు చెప్పినట్లుగానే ఏదో ఒకటి చేస్తానని రామ్జీ మాలోజీ సక్పాలు గారు బయలుదేరి వచ్చి ఆ ఉన్నటువంటి భీమాబాయి అంబేద్కర్ గారిని ఆడిస్తూ ఉంటే భీమాబాయి వాణ్ణి ఇలాగివ్వు అన్నాడు ఆయన. ఏమండి ఎందుకంటే ఎందుకంటే బాబాయ్ అంటున్నారు అంది వీడు. భీమాబాయి, వీడు పుట్టినటువంటి వేళా విశేషము మంచిది కాదని ఆ జ్యోతిష్యుడు చెప్పాడు. కాబట్టి వీడిని తీసుకుని వెళ్ళిపోయి ఎక్కడో చోట విడిచిపెట్టేస్తాను, వాడిని లాగివ్వు అని అడిగితే, ఎవరో జ్యోతిష్యుడు చెప్పినటువంటి మాటలు విని నా బిడ్డను తీసుకుని వెళ్ళిపోయి ఏం చేద్దాం అనుకుంటున్నారు, నా కొడుకును మాత్రం ఏమీ చేయొద్దు అని ఆ భీమాబాయి రామ్జీ మాలోజీ సక్పాల్ని బ్రతిమాలింది.
రామ్జీ మాలోజీ సక్పాలు గారు ఒక్క మాట కూడా భార్యని వ్యతిరేకించలేకపోయాడు. అప్పుడు కొంతకాలం పోయిన తర్వాత ఈయన తప్పటి తప్పటి అడుగులేస్తున్నంత పెద్దవాడయ్యాడు. అలా కొంతకాలం ఎదురు చూసిన తర్వాత ఈ ఉన్నటువంటి ఈ యొక్క జ్యోతిష్యం అనేటువంటిది కేవలం ఒక కల్పితం అని చెప్పేసని అంబేద్కర్ పుట్టిన తర్వాత ఏ విధమైనటువంటి ఆ జ్యోతిష్యుడు చెప్పినట్లుగా కష్టాలు నష్టాలు రాలేదు కాబట్టి భీమాబాయి వీడు బ్రతికుండడానికి గల కారకురాలు నువ్వే కాబట్టి, నీ పేరు భీమాబాయి కాబట్టి, ఈ పుట్టినటువంటి ఈ బిడ్డను నువ్వు అల్లారు ముద్దుగా పెంచావు కాబట్టి వీడికి భీమారావు అనేటువంటి పేరును పెడుతున్నాను అని భీమారావు అనేటువంటి పేరును పెట్టారు రామ్జీ మాలోజీ సక్పాలో గారు, అంబేద్కర్ వాళ్ళ నాన్నగారు. అందుకే మనమందరం కూడా జై భీమ్ అని అంటాం. తల్లి పేరు భీమాబాయి, ఈయన పేరు భీమారావు కాబట్టి జై భీమ్ అని చెప్పేస్తానంటే ప్రతి దళితులు కూడా జై భీమ్ అని చెప్పేసి అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తినేటువంటి తిండి, కట్టేటువంటి బట్ట, అనుభవించేటువంటి హక్కులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సంపాదించి పెట్టినటువంటివి కాబట్టి. మరి భీమారావు అనేటువంటి ఈయన అసలు పేరు భీమారావు, తల్లి పేరు భీమాబాయి. అందుకే ఈ యొక్క కంజరి కథకు భీమాయణం అనే పేరు పెట్టడం జరిగింది. రామాయణం అంటే రాముని జీవిత ప్రయాణము, భీమాయణం అంటే భీమారావు అంబేద్కర్ గారి జీవిత.